Hello మిత్రన్స్, welcome to Magnified Thoughts. మనము సాంఘిక శాస్త్ర విలువలు అనేటువంటి కాన్సెప్ట్ నేర్చుకుంటూ ఉన్నాం. మొత్తం పద్నాలుగు విలువలు ఉంటాయి అని నేను మీకు చెప్పాను. ఫస్ట్ క్లాస్లో నాలుగు విలువలు చెప్పాను, సెకండ్ క్లాస్లో మరో నాలుగు విలువలు చెప్పాను. ఇప్పుడు రిమైనింగ్ ఆరు విలువలు ఈ క్లాస్లో చెప్తాను. ఓకే, స్క్రీన్ మీద చూడండి. ఫస్ట్ది సాంఘిక విలువ, సోషల్ వాల్యూ. సాంఘిక విలువలో ఏ ఏ అంశాలు వస్తాయి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. విద్యార్థులు తమ భావి జీవితాన్ని సమాజంలో ప్రామాణిక జీవనం సాగించేలా చక్కటి పరస్పర సంబంధాలు, ఇది చూడండి, చక్కటి పరస్పర సంబంధాలను ఏర్పరచుకునేలా చేయడం, ఉత్తమ పౌరసత్వము, పౌర సామర్థ్యము, సమాజ హితం కోరే వ్యక్తిగా రూపొందడం. నాలుగు విషయాలు సాంఘిక విలువలో ఉన్నాయండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒకటి, సాంఘికము అంటే ఏంటి? సమాజంతో కలిసిపోవడం. కాబట్టి చక్కటి పరస్పర సంబంధాలను ఏర్పరచుకోవాలి. పక్కన వాళ్ళతో మనం హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి? మన ఇరుగు పొరుగు వారితో మంచి సంబంధాలను ఏర్పరచుకోవాలి. ఇది సాంఘిక విలువ. తర్వాత ఉత్తమ పౌరుడుగా ఉండాలి, మంచి పౌర సామర్థ్యాల్ని కలిగి ఉండాలి. తర్వాత నాలుగవది సమాజ హితం కోరే వ్యక్తిగా అతను రూపొందాలి. ఈ నాలుగు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోండి, సాంఘిక విలువ కిందకి వస్తాయి. నెక్స్ట్ రెండో విలువ చూడండి, సాంస్కృతిక విలువ. ఇది చాలా ఈజీ. సంస్కృతి అంటే ఏంటి? జీవన విధానం, మన ఆచారాలు, సంప్రదాయాలు, కట్టుబాట్లు, పండుగలు, వేషధారణ, ఆహారపు అలవాట్లు, ఇవన్నీ కూడా సాంస్కృతిక విలువ. సోషల్ మనం బోధించేటప్పుడు చరిత్ర బోధిస్తాం. సో చరిత్రలో మనం చెప్తాం, మనకు ఈరోజు ఈ రకమైనటువంటి పండుగ ఎలా వచ్చింది అంటే దానికి చరిత్రలో ఒక ఏదైనా ఆధారం కానీ ఏదైనా ఒక బ్యాక్ స్టోరీ కానీ ఉంటుందన్నమాట. సో అక్కడి నుంచి ఈ పండుగ మనకు ఇలా స్టార్ట్ అయ్యింది. ఇలా సోషల్ చెప్పడం ద్వారా మనము సంస్కృతిని కూడా పిల్లలకి నేర్పిస్తూ ఉంటాం. దీన్నే సాంస్కృతిక విలువ అంటాం. నెక్స్ట్ మూడవది నైతిక విలువ. ఇది చాలా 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 ఇంపార్టెంట్. నైతిక విలువ సోషల్ చెప్పడం ద్వారా పిల్లల్లో ఉపాధ్యాయుడు ఏం డెవలప్ చేయాలంటే నిజాయితీ, నిస్వార్థము, నిర్భయము, ఓర్పు, నిష్కపట మనస్తత్వము, పక్షపాతం లేకుండా ఉండడం, మంచి చెడుల మధ్య విచక్షణను కలిగి ఉండడము, అలాగే కారణము పర్యవసానం గురించి తెలుసుకోవడం. అంటే ఒక విషయం జరిగిందంటే దీనికి కారణం ఏమై ఉంటుంది, దీని రిజల్ట్ ఏమై ఉంటుంది అనే విషయాన్ని అనలైజ్ చేసేలాగా అతన్ని తయారు చేయాలి. తర్వాత పన్నులు సకాలంలో చెల్లించడం, ఇతరులతో మంచి సంబంధాలు కలిగి ఉండడం అనేది సాంఘిక విలువ. మీరు అక్కడ రాసుకోవాలి, ఇక్కడ రాయకూడదు. నైతిక విలువలో నెక్స్ట్ మీరు ఏం రాయాలంటే పన్నులు సకాలంలో చెల్లించడం వెరీ వెరీ ఇంపార్టెంట్. పన్నులు సకాలంలో ప్రభుత్వానికి చెల్లించడం అనేది నైతిక విలువ. తర్వాత సమాజ ప్రగతికి పాటుపడడం, ఇది కూడా నైతిక విలువ. ఇప్పుడు ఎంతోమంది మనకు స్వాతంత్ర్యం కోసం పోరాడిన గొప్ప జాతీయ నాయకులు ఉన్నారు. మరి వీళ్ళందరిలో ఉన్నటువంటి ఆ గొప్ప విలువ ఏంటి? నైతిక విలువ. మనం అనేటువంటి భావనను పెంపొందించడం. చూడండి, నైతిక విలువ చాలా ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తాను, పిల్లలలో నీతి, నిజాయితీ, నిస్వార్థము, నిష్పక్షపాతము ఇలాంటివి డెవలప్ చేయడం, ఇవన్నీ మనకు తెలుసు. తర్వాత కారణం పర్యవసానం, ఇది కొత్తగా ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. కారణం పర్యవసానం కూడా నైతిక విలువ కిందకు వస్తుంది. పన్నులు సకాలంలో చెల్లించడం వెరీ ఇంపార్టెంట్, నైతిక విలువ కిందకు వస్తుంది. సమాజ ప్రగతికి పాటుపడడం నైతిక విలువ. మనం అనేటువంటి భావనని పెంపొందించడం, ఇది కూడా నైతిక విలువ, వెరీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత నాలుగవది ప్రజాస్వామ్య విలువ, డెమోక్రటిక్ వాల్యూస్. డెమోక్రసీ అనగానే ప్రజలు, ప్రజలే పాలకులు. అంటే ఇక్కడ హక్కులు, బాధ్యతలు, రాజ్యాంగము, లౌకికవాదము, సామ్యవాదము, సౌభ్రాతృత్వము, సమానత్వము ఇవన్నీ వస్తాయి. రాజ్యాంగ విలువలన్నీ కూడా ప్రజాస్వామ్యం కిందకి వస్తాయి. ఓకే, చూడండి అక్కడ ఏమిచ్చాడో చూద్దాం. మన రాజ్యాంగంలోని విలువలు అనగా పౌర హక్కులు, బాధ్యతలు, చట్టాలను గౌరవించడం. బాగా గుర్తుపెట్టుకోండి, చట్టాలను గౌరవించడం అనేది ప్రజాస్వామ్య విలువ. అలాగే ప్రజాస్వామ్య సంస్థలను గౌరవించడం అంటే న్యాయశాఖ కానీ, అలాగే శాసన నిర్మాణ శాఖ కానీ, కార్యనిర్వహణ శాఖ కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ, ఇలా రాజ్యాంగ సంస్థలన్నింటినీ కూడా గౌరవించడం. సమానత్వము, సౌభ్రాతృత్వము, సామ్యవాదము, లౌకికత్వం ఇవన్నీ కూడా విద్యార్థుల్లో డెవలప్ కావాలి. ఇవన్నీ డెమోక్రటిక్ వాల్యూస్. నెక్స్ట్ రాజకీయ విలువ. రాజకీయ విలువ అనగానే ప్రభుత్వము వచ్చేస్తుంది ఇక్కడ. ప్రభుత్వము, ఓటు హక్కు, ఓటు విలువ, న్యాయము, ప్రభుత్వాలను గౌరవించడం, ప్రభుత్వ కార్యకలాపాల్లో పాల్గొనడం, ప్రభుత్వానికి సూచనలు కూడా ఇవ్వడం. ఇక్కడ ఎక్కువగా ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రభుత్వం అని వస్తుంది కాబట్టి రాజకీయ విలువ, ఓటు, ప్రభుత్వం అనేవి ఎక్కువగా హైలైట్ పాయింట్స్. తర్వాత చిట్ట చివరిది క్రమశిక్షణ విలువ. విద్యార్థులు వ్యక్తిగతంగా, సమాజంగా క్రమశిక్షణ కలిగి ఉండేలా చేయడం, సెల్ఫ్ డిసిప్లైన్. ఇక్కడ ఒకే ఒక పదం సెల్ఫ్ డిసిప్లైన్, డిసిప్లైన్ అని క్రమశిక్షణ. కాబట్టి ఈ ఆరోది అడగడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే ఇక్కడ ఏమీ లేవు, ఓన్లీ ఒకే ఒక పదం క్రమశిక్షణ. కాబట్టి అది డైరెక్ట్గా ఉంటుంది, అందువల్ల అడగడానికి ఛాన్స్ లేదు. మనకు అడగడానికి ఛాన్స్ ఉన్నది ప్రజాస్వామ్య విలువ, రాజకీయ విలువ, నైతిక విలువ, సాంస్కృతిక విలువ, సాంఘిక విలువ. ఓకే, ఇప్పుడు ప్రీవియస్ క్వశ్చన్స్ చూడండి.
పని ఆటలు అనేటువంటి పాఠం విన్న తర్వాత ఒక విద్యార్థి అన్ని రకాల ఆటలలో పాల్గొనడం, ఇతర విద్యార్థులతో కలిసిపోవడం చేస్తున్నాడు. ఇది ఏ విలువ అంటున్నాడు. ఇతరులతో చక్కని పరస్పర సంబంధాలు, అందరితో కలిసిపోయి సంఘజీవిగా అతను ఉన్నాడు కాబట్టి అది సాంఘిక విలువ. Okay, option one is the correct answer. మరొక DSC క్వశ్చన్ చూడండి. ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు విద్యార్థులకు మన పండుగలు అనే అంశంపై నాటక పోటీలు నిర్వహిస్తున్నాడు. పండుగలు, ఆచారాలు, వేషధారణ, ఆహారపు అలవాట్లు ఇవన్నీ కూడా సంస్కృతికి సంబంధించినవి కాబట్టి డైరెక్ట్గా మనము సాంస్కృతిక విలువ పెట్టేయచ్చు. నెక్స్ట్ మూడవది, చట్టాలను గౌరవించడం, పన్నులు సకాలంలో చెల్లించడం, ఓర్పు మొదలైన భావనలను ఏడవ తరగతి విద్యార్థులకు బోధించడం ద్వారా ఈ క్రింది విలువలు పెంపొందించవచ్చు. ఇక్కడ క్వశ్చన్ ఫ్రేమింగ్ కరెక్ట్గా చేయలేదు. చట్టాలను గౌరవించడం అనేది ప్రజాస్వామ్య విలువ, అది ఆప్షన్లో లేదు. మిగిలినవి చూడండి. పన్నులను సకాలంలో చెల్లించడం నైతిక విలువ, ఓర్పు నైతిక విలువ. కాబట్టి ఈ రెండు నైతిక విలువలు ఉన్నాయి కాబట్టి మనము ఆప్షన్ ఫోర్ అనేది చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. యాక్చువల్గా చట్టాలను గౌరవించడం అనేది ఇక్కడ ఇవ్వకూడదు ఈ క్వశ్చన్లో, అది ప్రజాస్వామ్య విలువకు సంబంధించినది. ఇలా మనము క్వశ్చన్ని అనలైజ్ చేయాలి. అర్థమైందా? నెక్స్ట్ ఇంకా ఉన్నాయి, ఇంకొక క్వశ్చన్ ఉంది. ప్రభుత్వాన్ని గౌరవించడం, ప్రభుత్వ కార్యకలాపాల్లో పాల్గొనడం అనేవి దీనికి చెందుతాయి అన్నాడు. ప్రభుత్వము, ఓటు, ఓటు హక్కు ఇవన్నీ కూడా రాజకీయ విలువకు చెందుతాయి అని నేను మీకు చూపించాను. కాబట్టి దీనికి కూడా మనము డైరెక్ట్గా ఆన్సర్ పెట్టేయచ్చు. Option one is the correct answer. ఈ విధంగా మనము మొత్తం పద్నాలుగు సాంఘిక శాస్త్ర విలువలు నేర్చుకున్నాం. వీటి మీద ఖచ్చితంగా Tet DSCలో క్వశ్చన్లు మళ్ళీ మళ్ళీ అడుగుతారు. జాగ్రత్తగా అర్థం చేసుకొని నోట్స్ అనేది తయారు చేసుకోండి. Okay, prepare well. I will see you in the next class. Bye.